నేను రాష్ట్ర డీజీపీని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వ జీతం తీసుకుంటున్న, ప్రజల చేత పన్నుల రూపంలో వస్తున్న జీతాలు తీసుకుంటున్న పోలీసు వాళ్ళు ఉన్నారా, లేదా రేవంత్ రెడ్డికి ప్రైవేట్ సైన్యంగా పనిచేస్తున్న పోలీసు వాళ్ళు ఉన్నారా? ఎందుకు, ఏ కారణం చేత మీరు ఈరోజు ఒక ఎంపీ గారిని ఆపుతారు, మహబూబ్ నగర్ ఎంపీని? రేపు మేము కూడా పోతాం, మమ్మల్ని కూడా అడ్డుకుంటారా? కానీ అదే తిరుపతి రెడ్డికి మాత్రం సెక్యూరిటీనిచ్చి ఆయన కూడా మూడు వందల మందినిచ్చి మరి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినామన్నారు. ఎక్కడ పోయింది మరి మీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్? మూడు వందలు రెండు వందల మందితోనా పోయి ఇంటింటికి పోయి బెదిరిస్తుంటే ఏం చేస్తున్నది నీ పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నా. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మర్చిపోకండి, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మీరు చూసినారు. ఇలా అతి చేస్తే, అతి వేషాలు వేస్తే రేపు తెలంగాణలో కూడా గదే జరుగుతుంది. దయచేసి మీరు బలి పశువులు కాకండి. రేవంత్ రెడ్డి భూదాహానికి, రేవంత్ రెడ్డి అల్లుడి కోసం ఫార్మా కంపెనీ పేరిట పేదల భూములు గుంజుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో దానికోసం జరిగే ప్రహసనంలో మీరు అనవసరంగా అతి పాత్ర పోషించి బలి పశువులు కాకండి. నేను రాష్ట్ర డీజీపీని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వ జీతం తీసుకుంటున్న, ప్రజల చేత పన్నుల రూపంలో వస్తున్న జీతాలు తీసుకుంటున్న పోలీసు వాళ్ళు ఉన్నారా, లేదా రేవంత్ రెడ్డికి ప్రైవేట్ సైన్యంగా పనిచేస్తున్న పోలీసు వాళ్ళు ఉన్నారా? ఎందుకు, ఏ కారణం చేత మీరు ఈరోజు ఒక ఎంపీ గారిని ఆపుతారు, మహబూబ్ నగర్ ఎంపీని? రేపు మేము కూడా పోతాం, మమ్మల్ని కూడా అడ్డుకుంటారా? కానీ అదే తిరుపతి రెడ్డికి మాత్రం సెక్యూరిటీనిచ్చి ఆయన కూడా మూడు వందల మందినిచ్చి మరి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినామన్నారు. ఎక్కడ పోయింది మరి మీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్? మూడు వందలు రెండు వందల మందితోనా పోయి ఇంటింటికి పోయి బెదిరిస్తుంటే ఏం చేస్తున్నది నీ పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నా. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మర్చిపోకండి, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మీరు చూసినారు. ఇలా అతి చేస్తే, అతి వేషాలు వేస్తే రేపు తెలంగాణలో కూడా గదే జరుగుతుంది. దయచేసి మీరు బలి పశువులు కాకండి. రేవంత్ రెడ్డి భూదాహానికి, రేవంత్ రెడ్డి అల్లుడి కోసం ఫార్మా కంపెనీ పేరిట పేదల భూములు గుంజుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో దానికోసం జరిగే ప్రహసనంలో మీరు అనవసరంగా అతి పాత్ర పోషించి బలి పశువులు కాకండి.